ఇక్కడ ఎంతో కష్టపడి పనిచేస్తున్నటువంటి తిరువూరు హెల్పింగ్ అండ్ హ్యాండ్స్ గ్రూప్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
హ్యాండ్స్
ఎందుకంటే ఈ తిరువూరు నియోజకవర్గం మొత్తం మీద ఎక్కడ ఎప్పుడు ఏ అవసరమైనా ఎమర్జెన్సీ అయినా బ్లడ్ డొనేషన్ చేయడానికి ఈ యొక్క గ్రూపు సేకరించే యొక్క కార్యక్రమాలు చాలా ప్రాణాలను నిలబెడుతున్నందుకు మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి.
అలాగే ఈరోజు ఉపవాస దినాల్లో ఉండి కూడా ఎప్పుడైతే హెల్పింగ్ హ్యాండ్స్ గ్రూపు రక్తం కావాలని చెప్పి మెసేజ్ అందిందో ఎమ్మెల్యే మా షాహిన్ భాయ్ రెండో వార్డు టీడీపీ ఇన్ఛార్జి అంటే పార్టీలకు అతీతంగా వచ్చి నేను ఇస్తానని చెప్పి ఈరోజు రక్తదానం చేసి ఒక ప్రాణాన్ని నిలబెట్టినందుకు మా యొక్క షాహిన్ భాయ్కి మరి యొక్క సారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క గ్రూపు ఎప్పుడూ ఎల్లవెల్ల ప్రాణాలు నిలబెడుతూ ప్రతి ఒక్కరికి ఆదర్శంగా నిలబడాలని కృషి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.